Hi friends, welcome back to our channel Village Kavitha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చి వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అండి. ఇంకా మార్నింగే నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా 10 గంటల 10:30 లోపు ముగ్గేయాలని, ఆ లోపే మంచి టైం అని చెప్పారు. ఇంకా అందుకనేసి ఇంకా పిండి వంటలు అన్నీ చేయాలి కదండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మార్నింగ్ 4:30కే లేసుకుందాం అనుకున్నా, అస్సలు అది 5:30కైతే లేసుకున్నా. దాదాపు 1 అవర్ లేట్గా లేసినందుకు ఇంకా పరుగులే పరుగులు అన్నమాట. ఇంకా మా పనులన్నీ పరిగెత్తి పరిగెత్తి ఫాస్ట్ ఫాస్ట్గా చేసాము. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం అనేది అందరికీ చాలా అవసరం అండి. ఆడవాళ్ళు కానీ ఇంకా మరీ మరీ ఆడవాళ్ళకైతే ఇంకా చాలా అవసరం అన్నమాట. ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని, సంపదని అన్నీ ఇచ్చే వరలక్ష్మి అమ్మ ఇంకా వ్రతం అంటే ఇంకా నాకైతే చాలా ఇష్టము. ఇంకా అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేసుకుంటున్నానండి. 1 ఇయర్ అయితే నేను వేచి ఉంటానన్నమాట వరలక్ష్మి వ్రతం కోసం వెయిటింగ్ అన్నమాట. ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు బాగా సెలబ్రేషన్ చేసుకుందామా, నాకు ఒక కోరిక అండి. మంచిగా సెలబ్రేటీలు చేసుకుంటారు చూసారండి వరలక్ష్మి వ్రతము, అలా చేసుకోవాలని నాకు చాలా కోరిక ఎప్పటి నుంచో. ఎందుకంటే వాళ్ళైతే మంచిగా చేస్తారండి, సూపర్ ఉంటాయి. నేను సెలబ్రిటీల వీడియోలు ఎక్కువగా చూడను, ఒక్క వరలక్ష్మి వ్రతం తప్పితే మిగతా ఏది చూడను అనమాట. అదే వరలక్ష్మి వ్రతం వీడియోలు అయితే మొత్తం సెలబ్రిటీలు, ఈ సినిమా కాదండి, సీరియల్ వాళ్ళు ఉంటారు కదండి, ఇంకా వాళ్ళు చేసే ప్రతి పూజ అయితే నేను చూస్తూ ఉంటాను. అంత ఇష్టం అనమాట. వాళ్ళు చాలా బాగా చేస్తారు వ్రతాలు, ఎందుకంటే డబ్బున్న వాళ్ళు కదండి, ఇంకా బాగా మంచిగా సెలబ్రేషన్ అయితే చేస్తారు. అందుకే వాళ్ళ వీడియోలు అయితే నేను చూస్తాను. ఇంకా అలా చేసుకోవాలని ఆశ అనమాట, నా కోరిక. ఇంకా అయితే నేను మార్నింగ్ లేసుకొని ఆల్రెడీ ఈదులు అయితే ముగ్గేసేసానండి. ఇంకా ఇక్కడైతే బయట అనమాట, మా ఇంటి గడప ముందు అయితే ముగ్గేస్తున్నానండి. తెలుసు కదండి, నిన్న ఎప్పుడు ఇట్లా పండగలకి శుక్రవారం అలాంటప్పుడు కడపకి బొట్లు పెట్టి ఇంకా పసుపు కుంకాలు అయితే నీట్గా అలంకరించుకొని ముగ్గు వేసి ముగ్గు కూడా మంచిగా అలంకరిస్తానన్నమాట. ఇంకా ఆ రోజు పెద్దగా టైం లేదు కాబట్టి చిన్న ముగ్గే వేసి అట్లా. ఇంకా ముగ్గు అనేది లక్ష్మీదేవికి చాలా ఇంపార్టెంట్ అండి. మహాలక్ష్మి వస్తుందంటారు ఇంటికి ముగ్గులు వేయడం వల్ల. ఇంకా అందుకనే చిన్న ముగ్గు అయితే వేసాను, టైం అయిపోతుందని.
అలాగా నా కోరిక అయితే ఎప్పుడు నెరవేరుతుందో తెలియదండి. మంచిగా వాయినాలు ఇవ్వాలి, అందరికీ మంచిగా బట్టలు పెట్టాలి, కనీసం బ్లౌజ్ పీస్ అన్నా ఇవ్వాలి, మంచిగా పూజ చేసుకోవాలి, అమ్మవారిని పెట్టుకోవాలి, కలసం పెట్టుకోవాలని ఆశ. నేనైతే ఇంతవరకు ఎప్పుడు కలసం పెట్టింది కానీ అమ్మవార్లు పెట్టింది కానీ అసలు ఆ అలవాటు మాకు లేదు, అసలు ఆచారమే మాకు లేదు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అన్నమాట, ప్రతి ఒక్కరూ అమ్మవారిని పెట్టుకోవడం, ఇంకా కలసం పెట్టుకొని పూజించడం, వాయినం ఇవ్వడం, ఇది ఎలా అయిందంటే కొత్త న్యూ ట్రెండ్ అన్నమాట ఇప్పుడు అలా అన్నమాట. ఇంకా అలా చేసుకోవాలని నాకు ఇష్టము, కానీ చూద్దాం, లైఫ్లో ఒక్కసారైనా అలా చేసుకుంటాను. మీ ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా నేనైతే వరలక్ష్మి వ్రతం చాలా గ్రాండ్గా చేసుకుంటానండి. 2 ఇయర్స్గా నేను అనుకుంటున్నాను, కొన్ని కారణాల వల్ల చేయలేకపోయానండి. సింపుల్గానే ఇంట్లో దీపం పెట్టుకొని పిండి వంటలు అయితే చేసి ఇంకా అమ్మవారిని అయితే తలుసుకొని ఇంకా టెంకాయ అయితే కొట్టుకుంటాను, అంతే అండి. ఇంకా ఆమెకి ఏదన్నా కావాల్సింది వడలు, బూరెలు, పాయసం, పులిహోర అలాంటివి అయితే చేసి అయితే పెట్టాను. ఇంకా ముగ్గు అయితే వేసేసాను కదండి. ముగ్గు వేసిన వెంటనే స్నానం అయితే చేసుకొని వచ్చి ఇంక ఇక్కడ ప్రసాదం అయితే చేస్తున్నాను. మంచిగా నెయ్యి అయితే వేసి పరమాన్నం అండి చేస్తున్నాను అనమాట. నెయ్యి వేయంగానే మంచి స్మెల్ అయితే వస్తుంది పరమాన్నము. చూడండి ఒకసారి, చాలా బాగుందన్నమాట. కానీ ఎందుకో తినాలంటేనే ఎగుటు వస్తుందండి నెయ్యి అవన్నీ వేయడం వల్ల. ఎక్కువ తినలేమన్నమాట మనము. ఏదైనా మన పండగలప్పుడు చేసుకుంటామే కానీ జస్ట్ అది చూడటానికి కళ్ళు అదే ఆస్వాదిస్తుంది అనమాట. మనం ఎక్కువ తినలేమండి పండగలప్పుడు మనం చేసుకున్న పిండి వంటలు. ఇంకా ఖాళీగా ఉండేటప్పుడు అయితే తిందాం అనిపిస్తుంది, కానీ మనం అప్పుడు చేసుకోలేమన్నమాట. ఇంకా ఇక్కడైతే బూరెలు చేస్తున్నానండి. నెక్స్ట్ నేనైతే ఫస్ట్ టైం అనమాట అమ్మవారికి బూరెలు చేసి పెట్టడము. ఎప్పుడు నేను దేవుళ్ళు అయితే మొక్కుతాను కానీ బూరెలు అయితే ఎప్పుడు చేయలేదు. ఇంకా చేయమని మా అక్క చెప్పిందనమాట, బూరెలు కూడా చెయ్యి, చాలా బాగుంటుంది అమ్మవారికి పెడితే ప్రసాదం అని. నేను ఇన్ని ఏండ్లు పూజలు చేస్తున్నా, వినాయక చవితి చేసుకుంటున్నా, ఎప్పుడు బూరెలు చేయలేదండి. ఇంకా ఇదే ఫస్ట్ టైం అనమాట నేను బూరెలు చేయడం. కానీ తెలుసు ఇలాంటి వంటకం ఒకటి ఉంది, దాన్ని తినడం తెలుసు, దాన్ని చేయడం తెలుసు. కానీ నేను ఎప్పుడైతే పూజలో పెట్టలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం నేను పూజలో అమ్మవారికి పెట్టడము బూరెలు. చాలా బాగా వచ్చిందండి. అసలు మీరు నమ్ముతారో నమ్మరో, ఇంకా నాకైతే ఈ సంవత్సరం అమ్మవారికి చేసిన ప్రతి వంట ఎంత బాగా కుదిరిందంటే అంత బాగా కుదిరింది.
చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. నేను ఇంతకు ముందుగా చాలా సార్లు దేవుళ్ళని మొక్కుంటాను, ఇంత అంటే టేస్ట్గా అయితే రావండి. నిజంగా నేను నిజం చెప్తున్నాను, ఈ సంవత్సరం నాకు అమ్మవారి చేసిన ప్రతి ప్రసాదం చాలా బాగా కుదిరిందనమాట. టేస్ట్ మాత్రం సూపర్ ఉండింది. కానీ తినడానికే మాకు ఎగుడు కొట్టేసింది అనమాట. ప్రతిదీ ఇంకా అన్నీ ఉండడం వల్ల తినలేకపోయాము. ఇంకా ఒక సైడ్ వంట చేసుకుంటూనే ఇంక ఇక్కడ పసుపు అయితే పెడుతున్నానండి గడపకి. ఇది చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా అయితే మిగతా రోజుల్లో చేసినా చేయకపోయినా ఇలాంటి వ్రతాలప్పుడు ఖచ్చితంగా అయితే చేయాలి కాబట్టి నేనైతే ఎప్పుడూ చేస్తూ ఉంటానండి. శుక్రవారం, మంగళవారం, ప్రతి పండగ, అది ఏ పండగైనా రాని పసుపు పూసి ఇంకా గడపకైతే బొట్లు పెడతాను. ఎందుకంటే మా దాలబందరం పాలిష్ వర్క్ అయితే ఏమి చేయలేదండి, జస్ట్ పెయింటింగ్ వేస్తున్నాం కాబట్టి ఇంకా పసుపు కుంకుమ పెడితే చూడటానికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట, పచ్చగా అనిపిస్తుంది. అదే పాలిష్లు అట్లా వేసుంటారు కదండి దాలబందరాలు, పెద్ద పెద్ద దాలబందరాలు, వాటికి మనం పసుపు పూసినా పెద్ద లుక్ అనిపిస్తుంది అనమాట. ఇంకా నేనైతే వీడియో అక్కడక్కడ అక్కడక్కడ షూట్ చేసామండి, ఎందుకంటే కంటిన్యూగా తీయలేదన్నమాట. 10:30 లోపు ముక్కేయాలి, 10:30 నుంచి రావుకాలం ఉందనేసి ఇంకా అక్కడక్కడ తీయడం వల్ల మీకు అక్కడక్కడ కనబడుతుంది అన్నమాట బిట్లు బిట్లుగా వీడియో. ఇంకా వంటలన్నీ చేసిన తర్వాత ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా టైం అయిపోయిందండి, ఇంకొక 5 మినిట్స్ ఏమో ఉండాది, దీపం పెట్టేసి హారతి అయితే ఇచ్చేయాలి. ఇంకా అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా నాకు అసలు టెన్షన్ అనమాట, టయానికి పెట్టేయాలి ముక్కేయాలి అన్నట్లు. ఇంక నేను చేసిన ప్రతి పదార్థ అన్ని పిండి వంటలు అయితే వడ్డిస్తున్నాను వన్ బై వన్. చూడండి, ఇక్కడ ఫస్ట్ వచ్చి పరమాన్నం పెట్టా, నెక్స్ట్ వడలు, బూరెలు, పులుసన్నం, ఇంకా దాని పక్కనే ఒక చిన్న గిన్నెలో ఉంది కదండి శనుగులు అనమాట, అవి బుడ్డ శనుగులు, ముక్కు శనుగులు అంటాం మేము. ఇంకా తర్వాత పాయసము, ఇంకా దీంతో పాటు ఫ్రూట్స్ అయితే తెప్పించి పెట్టాను. ఇంకా దాని పక్కనే అమ్మవారికి కావాల్సిన పసుపు, కుంకుమ, గాజులు, ఇంకా స్వీట్ కానీ ఉందండి. ఇంకా అది మీకు సరిగ్గా కనపడలా, చూడండి ఇప్పుడైతే బాగా కనబడుతుంది. ఇంకా గబగబా పెట్టేసి ఇంకా దీపం అయితే పెట్టేశాను అనమాట. జస్ట్ 5 నిమిషాలు ఉంది, ఇంకా రావుకాలం అయితే పెట్టేయబోతుంది. ఇంకా గడగడ గడగడ అనేసి ఫాస్ట్ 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 ఫాస్ట్గా చేసామన్నమాట. ఏం మొక్కానో ఏం కోరుకున్నానో దీపం అయితే పెట్టి ఆరతి అయితే ఇచ్చేసాను. అంతకుముందు వరకు అమ్మ ఇలా ఇలా అదే ఇలా ఉండాలి ఏదో ఉంటాయి కదండి వాళ్ళ కోరికలు, ఏదో అంతకు ముందుగా నాకు వన్ బై వన్ మనసులో కోరికలు వస్తూ ఉండింది. కానీ కరెక్ట్గా టైం అయిపోతుంది, ఇంకా దీపం పెట్టాలనే సమయానికి అసలు నేను ఏమీ కోరుకోలే, జస్ట్ మొక్కున్నామంటే మొక్కున్నాం అన్నట్టు పెట్టేశాను అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా దీంతో పాటు మా పిల్లలు కూడా విసిగిస్తున్నారండి, నాకు ఫ్రూట్స్ కావాలి, మాకు స్వీట్ కావాలి, మాకు బూరెలు కావాలి, పులుసన్నం కావాలి, అవన్నీ కావాలంటున్నారు. ఇంకా దేవుడికి పెట్టకుండా ఎవరు తినకూడదు కాబట్టి ఈ టెన్షన్తోనే దీపం అయితే పెట్టేశాను.
పూజ కూడా చేసేసాను. అసలు టెంకాయ కొట్టానండి, ఒక దెబ్బకే ఇరిగిపోయిందనమాట. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. అసలు అటు కొట్టానో లేదో భలే రౌండ్గా అయితే పగిలిందనమాట టెంకాయ. చాలా హ్యాపీ అండి. ఈ సంవత్సరం నేను వరలక్ష్మి వ్రతము ప్రశాంతంగానే చేసుకున్నానని చెప్పాలి. గత 2 సంవత్సరాలుగా నేనైతే కొంచెం వేరే వాళ్ళ బాధల వల్ల అది చేసుకోలేక చేసి చేసినట్లు చేసేస్తాను. కానీ ఈ సంవత్సరం మాత్రం చాలా హ్యాపీగా అయితే చేసుకున్నానండి. ఇంకా మొత్తానికి పూజ చేశాను. ఇంకా మా పిల్లలు కూడా హ్యాపీ అన్నమాట. ఇంకా పూజ చేసేస్తే మనం తినేయవచ్చు, అన్నీ తినచ్చు అన్నట్లు ఇంకా వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు నేను కట్టుకున్న చీర పట్టు చీర అండి. 750 రూపీస్ ఒక పెద్ద యూట్యూబర్ సేల్ చేస్తే తీసుకున్నాను అనమాట, ఆన్లైన్లో బుక్ చేసి. మరి ఆ చీర అయితే అంత ఏమీ బాగోలేదండి, లైట్ కలర్ అనమాట, చాలా డల్ ఉంది. ఓన్లీ పట్టు మాత్రం మంచి కలర్ కనబడుతుంది అనమాట, షైనింగ్గా. ఆ పట్టు ఒకటే చాలా బాగుందండి, మిగతా చీర మాత్రం చాలా డల్ ఉంది. చాలామంది చెప్తూ ఉంటారనమాట, యూట్యూబర్సే మోసం చేస్తారండి ఇలా ఇలా అనేసి చెప్తూ ఉంటారు. నేను నిజంగా నమ్మేదాన్ని కాదు, ఏమొస్తుంది వాళ్ళకి మోసం చేస్తే యూట్యూబర్స్ అనేసి. నిజంగా నా ఫస్ట్ టైం నేను మోసపోతే కానీ నాకు తెలియదు అనమాట. చాలామంది నిజాయితీకి అయితే లేదండి ఈ కాలంలో. నేనైతే నమ్మి మోసపోయానేమో అనిపించింది. ఒక 750 రూపాయల పట్టు చీరే కాదని ఇంకా అక్కడితో అయితే వదిలేసాను. అదన్నమాట నా పట్టు చీర కథ అయితే. ఇంకా కొత్త చీర కట్టుకోవాలి కాబట్టి ఏదో ఒకటి ఇంకా అట్లా కట్టేసుకున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేసి నేనే కట్టుకున్నాను. ఇంకా మా పిల్లలకి దండం పెట్టడం కూడా తెలియదండి, పూజించడం కూడా తెలీదు. వాళ్ళకైతే నేను దగ్గరుండి నేర్పిస్తున్నాను అనమాట. ఇంకా కనీసం దండం పెట్టుకోవడం కూడా తెలియదు. మా చిన్న పాప చాలా బాగా మొక్కుతుంది, మా పెద్ద పాప చూసారా ఇంకా సరిగ్గా మొక్కడం లేదు. ఇంకా నాకైతే కోపం వచ్చి చెయ్యి అయితే పైకి ఎత్తాను. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు నేనైతే గుడికి వెళ్ళానండి. ఇక్కడే మా ఊర్లోనే మా గ్రామ దేవత అండి. ఇంకా అమ్మవారే కాబట్టి శ్రావణ మాసం అంటే అమ్మవారికే ప్రత్యేకత కాబట్టి గుడికి అయితే వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి వచ్చానన్నమాట. ఇంకా అమ్మవారి మొహం చూస్తుంటే నాకైతే అసలు కళ ఎంత అద్భుతంగా కనబడుతుందో అమ్మవారి మొహము, అసలు చూస్తుంటే చూస్తుండిపోవాలనిపించింది. ఇంకా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకే.